హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా ఊహా ప్రపంచం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వసుని వంటగదిలో పని చేసుకోనివ్వకుండా రిషి డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు కదా. అంతలో లహరి వస్తూ ఉంటుంది వంటగదిలోకి. అది చూసి రిషి వసుని దూరంగా నెట్టేస్తాడు. వసుకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి ఈ మనిషి ఇప్పటి వరకు పట్టుకుని వదలలేదు, ఇప్పుడు అంత సడన్ గా నెట్టేస్తున్నారేంటి, ఏమైంది అని అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది రిషి వంక. ఏ అలా చూడుకే, అటు చూడు ఒకసారి, లహరి వస్తుంది, అందుకే అలా చేశాను, లహరి చూస్తే బాగోదని అని అంటూ ఉంటాడు రిషి. నేను ముందే చెప్పాను కదా ఎవరైనా చూస్తే బాగోదు అని, కానీ నా మాట వినకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేసి ఇప్పుడేమో నెట్టేస్తారా? అసలు నేను మీ ప్రేమకు కరిగాను చూడండి, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి చిచి అని చిరుపురులాడుతూ ఉంటుంది వసు. ఏ అది కాదు అని అంటూ ఉంటాడు రిషి వసుని బ్రతిమాలుతూ. మాట్లాడకండి నాతో, ఈ రోజు నుంచి వన్ వీక్ వరకు మీరు నాతో మాట్లాడుతూ, ఇదే నేను మీకు ఇచ్చే పనిష్మెంట్ మీరు చేసిన దానికి అని అంటుంది వసు. ఏ ఇంత పెద్ద పనిష్మెంటా? వన్ వీక్ అది కూడా నేను నీతో మాట్లాడకుండా గొడవ పడకుండా ఉండలేను వసు, ప్లీజ్ అని అంటూ ఉంటాడు రిషి. హాహాహాహా, ఇప్పుడు ఏం మాటలు చెప్తున్నారు? అంత దూరం నెట్టేశారు నన్ను. మీరు అలా నెట్టేయడం వల్ల నేను పడిపోయి నాకు దెబ్బలు తగిలితే అప్పుడేంటి పరిస్థితి? ఇంకోసారి చేయకుండా ఉండాలి అంటే ఇలాంటి పనిష్మెంట్స్ ఇవ్వాలి మీకు అని అంటూ ఉంటుంది వసు. అది కాదు వసు, నేను నిన్ను బ్యాలెన్స్డ్ గానే పట్టుకుంటూనే దూరంగా నెట్టాను, నువ్వు పడిపోవని నాకు తెలుసు అని అంటాడు రిషి. అంటే ప్లానుడ్ గానే నెట్టారనమాట. పొద్దు పొద్దున్నే ప్రేమ కురిపించేస్తుంటే అబ్బో మా ఆయనకి నేనంటే ఎంత ప్రేమ అని తెగ మురిసిపోయాను అని అంటూ ఉంటుంది వసు. హే నువ్వంటే నాకు ప్రేమే కదే అని అంటాడు రిషి. అందుకేనా అంత దూరం నెట్టేశారు అని అంటుంది వసు. దీనిలో ప్లాన్ ఏముంది, తను చూస్తే బాగోదని అలా చేశానంతే, దానికి ఇంత గొడవ చేస్తావా అని అంటాడు రిషి. అంటే మీరేం చేసినా నేను మౌనంగా ఉండాలా అని అంటుంది వసు. అలా అని నేను అనలేదు కదా అని అంటాడు రిషి. అంతలో లహరి వంటగదిలోకి వచ్చి, ఏంటి బావా ఏదో అంటున్నావు అక్కతో, ఏమనలేదు నువ్వు అని అంటుంది. వసు రిషి వంక కోపంగా చూస్తూ ఉంటుంది. ఏం లేదులే అని అంటాడు రిషి. ఏంటి బావా అక్క ఫేస్ చూస్తుంటే చాలా సీరియస్ గా ఉంది, ఏదైనా గొడవ అని అంటుంది మెల్లగా రిషితో. ఒక రకంగా అలాంటిదే అనుకో అని అంటాడు రిషి. లహరి ఏం కావాలి, కాఫీ తాగుతావా, కాఫీ కలిపేవనా అని అంటుంది వసు. ఆ ఇవ్వక్క అని అంటుంది లహరి. లహరి కోసం కాఫీ కలపడానికి స్టవ్ దగ్గరికి వెళ్తుంది వసు. ఇంకా లహరి, ఏంటి బావా మ్యాటర్, అక్క చాలా సీరియస్ గా కనిపిస్తుంది, ఏం చేసావేంటి పొద్దు పొద్దున్నే మా అక్కని అంత కోపంగా కనిపిస్తుంది అంటే ఖచ్చితంగా నువ్వేదో చిలిపి పని చేసావని అర్థమవుతుంది అని అంటుంది లహరి నవ్వుతూ. వన్ వీక్ మాట్లాడొద్దని కండిషన్ పెట్టింది మీ అక్క, అని అంటాడు రిషి మెల్లగా. అవునా, అయితే ఏదో పెద్ద చిలిపి పనే చేసావన్నమాట అని నవ్వుతూ ఉంటుంది లహరి. ఏంటే గుసగుసలు అక్కడ, వచ్చి కాఫీ తీసుకో అని అంటుంది వసు సీరియస్ గా. బావా కోపం నా వైపు కూడా షిఫ్ట్ అవుతుంది అని నవ్వుతూ ఉంటుంది లహరి. నువ్వు వెళ్ళి కాఫీ తీసుకొచ్చుకో, లేకపోతే కాఫీలో కారం కలిపేస్తుంది కోపంతో అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. అవునా, అమ్మో ఇప్పుడే తెచ్చేసుకుంటాను అని లహరి నవ్వుకుంటూ వసు దగ్గరికి వెళ్ళి కాఫీ తీసుకుంటూ, ఏంటక్క బావ మీద కోపాన్ని నా మీద కూడా చూపిస్తున్నావు అని అంటుంది. నేను ఎవరి మీద కోపాన్ని చూపించడం లేదు, కాఫీ తీసుకోమన్నాను అంతే కదా, నువ్వే కోపాన్ని చూపిస్తున్నావు, ఇదిగో కాఫీ అని అంటుంది వసు. అదేంటక్క అంత సీరియస్ గా ఉన్నావు, ఏమైంది అని అంటుంది లహరి. ఏం కాదులే, వెళ్ళు నువ్వు వెళ్ళి కాఫీ తాగు అని అంటుంది వసు. లేదక్క నువ్వు చాలా డల్ గా ఉన్నట్టు సీరియస్ గా ఉన్నట్టు అనిపిస్తుంది, ఏమైంది, బావ ఏదైనా అన్నాడా చెప్పక్క, నేనున్నాను కదా నీకు, అడిగేస్తాను బావని, కడిగేస్తాను, దుమ్ము దులిపేస్తాను అని అంటూ ఉంటుంది లహరి. హలో, మా ఆయన్ని నువ్వు అడిగేది కడిగేది అంటే అని అంటుంది వసు. చూసావు బావా, నీ మీద అస్సలు మాట పడనివ్వడం లేదు మా అక్క అని సైగ చేస్తుంది రిషికి. రిషి ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటాడు. అయినా నాకెందుకులేమ్మా మీ మొగుడు పెళ్ళాల ముచ్చట్లు గొడవలు, నేను వెళ్ళి ప్రశాంతంగా హాల్లో కూర్చుని మ్యూజిక్ వింటూ కాఫీ తాగుతూ ఎంజాయ్ చేస్తాను అని కాఫీ పట్టుకుని వెళ్ళిపోతూ అక్కడే ఉన్న రిషితో, బావా మా అక్కతో మాట్లాడు, ఆల్ the best అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది హాల్లోకి లహరి. లహరి హాల్లోకి వెళ్ళగానే రిషి వసు వెనక్కి వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటాడు. వసు కోపంగా, నేను కొంతమందికి మాట్లాడొద్దని చెప్పాను అని అంటుంది. నేనేం మాట్లాడడం లేదు అని రిషి వసు మెడ దగ్గర కిస్ చేస్తూ ఉంటాడు. లహరి లహరి అని అరుస్తూ ఉంటుంది వసు గట్టిగా. లహరి హాల్లో మ్యూజిక్ పెట్టుకుని పెద్ద సౌండ్ పెట్టుకుని వింటూ కాఫీ తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అబ్బా, ఈ లహరి కూడా సమయానికి పలకడం లేదు, ఏం చేయాలి, ఈయనేమో పట్టుకుని వదలడం లేదు అనుకుంటూ ఉండగా అక్కడే ఉన్న ఫోన్ కనిపిస్తుంది. ఫోన్ చేసి లహరిని రమ్మని చెప్తాను, అప్పుడు వదిలేస్తారు కదా అనుకుంటూ లహరికి ఫోన్ తీసుకుని ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ చూసుకుని అక్క ఫోన్ చేస్తుంది ఏంటో అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది లహరి. అక్క ఏంటక్క ఫోన్ చేసావు అని అంటుంది లహరి. పిలుస్తుంటే పలకవేంటే, అయినా ఏం చేస్తున్నావు అని అంటుంది వసు కోపంగా. నువ్వే కదక్క కాఫీ తాగమన్నావు వెళ్ళి, అందుకే హాల్లో కూర్చుని మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేస్తూ కాఫీ తాగుతున్నా, చాలా రిలాక్స్డ్ గా ఉందక్క అని చెప్తుంది లహరి.
తర్వాత రిలాక్స్ అవుతూలే కానీ వంటగదిలోకి రా అని ఫోన్ కట్ చేస్తుంది వసు. అక్క కోపం ఇంకా పోయినట్లేదు. అయినా బావ అక్కడుండగా నన్నెందుకు రమ్మంటుంది? సర్లే, ఏదైనా వంటగదిలో పనుందేమో, హెల్ప్ చేయడానికి రమ్మంటుందేమో, వెళ్ళొద్దాం అనుకుంటూ వంటగదిలోకి వస్తూ ఉంటుంది లహరి. వసు వంటగదిలో కూరగాయలు కట్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా లహరి వస్తుంది అని రిషి వసుని వదిలేసి వసు వెనకగా నిలబడి ఉంటాడు. గుమ్మం దగ్గరకు వచ్చి లహరి రిషి వంక చూస్తుంది. రిషి లహరి వంక చూసి రావద్దు వెళ్ళిపో అని సైగ చేస్తూ ఉంటాడు. అక్క ఫోన్ చేసి మరీ రమ్మంది, నేను రాకపోతే మళ్ళీ తిడుతుంది అని సైగ చేస్తూ ఉంటుంది గుమ్మం దగ్గర నిలబడి లహరి కూడా. నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు, ఏం కాదులే అని రిషి కూడా సైగ చేస్తూ ఉంటాడు. ఈ కాఫీ కప్పు పెట్టి వెళ్ళిపోనా అని లహరి చేతిలో ఉన్న కాఫీ కప్పుని చూపిస్తూ ఉంటుంది లహరి. హే, కాఫీ కప్పు కోసం లోపలికి వస్తే మీ అక్క చూసేస్తుంది, నువ్వు రాకూడదని కదా చెప్పేది, వెళ్ళమంటుంటే అని అంటాడు రిషి చిరుకోపంగా. ఓకే ఓకే అర్థమైంది బావా, నేను వెళ్తున్నాను అని నవ్వుకుంటూ లహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లహరి వెళుతూ ఆగి వెనక తిరిగి చూసి, బావా అక్క కోపాన్ని ఎలాగైనా తగ్గించేయి అని సైగ చేస్తూ ఉంటుంది. సర్లే నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు తల్లి అని అంటాడు రిషి కూడా సైగ చేస్తూ. లహరి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటి ఈయన ప్రవర్తన ఏదోలా ఉంది అని వసు రిషి వంక అలానే చూస్తూ ఉంటుంది. రిషి వసును చూసి షాక్ అయిపోయి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే ఉండిపోతాడు. అటెవరున్నారబ్బా అటు చూస్తూ ఏదో సైగ చేస్తున్నారు అని గుమ్మం వైపు చూస్తుంది వసు. గుమ్మం దగ్గర ఎవరు కనిపించరు. ఏమైంది ఈయనకి, కొంపదీసి ఎవరైనా కనిపిస్తున్నారా ఏంటి అక్కడ అని రిషి వంక విచిత్రంగా చూస్తూ ఉంటుంది వసు. ఏ ఏంటి అలా చూస్తున్నావు అని అంటాడు రిషి. ఏం లేదు, మీరు అటు చూసి ఏవో సైగలు చేస్తున్నారు, అక్కడ ఎవరు లేరు, మీకేమైందో అర్థం కాక టెన్షన్ పడుతున్నాను. నేను అలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే నేను మీకు విచిత్రంగా చూస్తున్నట్టు కనిపిస్తుందా అని అంటుంది వసు. హలో, సైగలు ఏమీ లేవు, నువ్వు నాతో మాట్లాడాలి అని అలా చేశాను, చూసావా నువ్వు నాతో ఎలా మాట్లాడేశావో, ఎలా మాట్లాడేలా చేశాను, that is Rishi, Rishindra Bhushan అని కవర్ చేసుకుంటూ ఉంటాడు రిషి. అమ్మయ్య, సమయానికి మంచి ఆలోచన వచ్చింది కాబట్టి కవర్ చేసేసాను, లేకపోతే సమాధానం చెప్పలేక ఏం చేయాలో తెలియక నా పరిస్థితి అగమ్య గోచరంగా ఉండేది. వసు నన్ను పిచ్చివాళ్ల చూసేది. అమ్మయ్య thanks రా రిషి, మంచి ఆలోచన వచ్చింది అని రిషికి రిషి పొగుడుకుంటూ ఉంటాడు మనసులో. హలో మిస్టర్ రిషేంద్ర భూషణ్ గారు, మీరు మరీ అంత సంబరపడిపోకండి. నేను మిమ్మల్ని నాతో మాట్లాడొద్దు అన్నాను, అంతేకాని నేను మీతో మాట్లాడను అని చెప్పలేదు. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అని అంటుంది వసు. అంటే నువ్వు నాతో మాట్లాడతావా నేను నీతో మాట్లాడొద్దా? ఇదేం లాజిక్ అని అంటాడు రిషి. అదంతే, మీరు వన్ వీక్ వరకు నాతో మాట్లాడొద్దు అని అంటుంది వసు. ఇదేంటే ఇదేం గోల నాకు? నువ్వు మాట్లాడతావు, నేను మాట్లాడొద్దు అంటావు. నువ్వు అడిగిన దానికైనా నేను సమాధానం చెప్పాలి కదా, అప్పుడు మాట్లాడాలి కదా అని అంటాడు రిషి. మాట్లాడకండి అని అంటుంది వాసు. ఏంటని పిచ్చి తింగరదానిలా చేస్తావన్నీ అని అంటూ ఉంటాడు రిషి. సర్లే ఏదో ఒకటి అనుకోండి అని వసు తన పని తను చేసుకుంటూ ఉంటే మళ్ళీ వసుని హక్ చేసుకుంటాడు. మాట్లాడొద్దు అని చెప్పాను అని అంటుంది వసు. హా, నేను కూడా మాట్లాడడం లేదు అని అంటాడు రిషి. మాట్లాడొద్దు అంటే ఈ విధంగా కూడా మాట్లాడొద్దు అని అని అంటుంది వసు. అలా ఎలా కుదురుతుంది బంగారం అని వసుని తన వైపుకి తిప్పుకుని లిప్స్ పైన కిస్ చేస్తూ ఉంటాడు రిషి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.